తమలపాకులో ఎక్కువగా ఔషధ గుణాలు ఉన్నాయండి. తమలపాకు మన హెయిర్ని బ్లాక్ కలర్లోకి మార్చడమే కాకుండా మన జుట్టు నల్లగా ఒత్తుగా పెరగడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. తమలపాకును ఎక్కువగా మెడిసిన్స్లో యూజ్ చేస్తూ ఉంటారండి. చాలా ఎక్కువ ఔషధ గుణాలు ఉన్నాయి. తమలపాకులో potassium, nicotinic acid, vitamin A, C, B two, B వన్లు అనేవి పుష్కలంగా ఉన్నాయి. మన వైట్ హెయిర్ని బ్లాక్ కలర్లోకి మార్చడానికి చాలా బాగా యూజ్ అవుతాయండి. వీడియో పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. చాలా సింపుల్ అండి. ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది చూసేద్దాం. దీనికోసం ముందుగా కొద్దిగా తమలపాకులు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. వీటిపైన ఏదైనా దుమ్ము ధూళి లాంటిది ఉంటుంది కదండి, బాగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఐదు నుంచి ఆరు తమలపాకులు తీసుకోండి, సరిపోతాయి. ఇక మిక్సీలో వేసుకోవాలనుకుంటే మిక్సీలో వేసుకోండి, కాకపోతే రుబ్బు రోల్లో వేసుకొని రుబ్బుకోవడం వల్ల ఏంటంటే ఇంకా మంచి బెనిఫిట్ ఉంటుంది. ఈ విధంగా చిన్న రోల్ కానీ రోల్ కానీ ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది కదండి, రోట్లో రుబ్బుకోండి. లేదు రోల్ అవైలబుల్గా లేకపోతే మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ కాడలను కూడా వేసుకోవాలి. తమలపాకులో ఎక్కువగా పొటాషియం ఉంటుంది. మన హెయిర్ని బ్లాక్ కలర్లోకి మార్చడానికి, అదేవిధంగా జుట్టు రాలకుండా ఉండడానికి, రాలిన జుట్టు దగ్గర కొత్త జుట్టు రావడానికి, హెయిర్ ఒత్తుగా దృఢంగా పెరగడానికి యూజ్ అవుతుంది. చాలా ఎక్కువ ఔషధ గుణాలు ఉన్నాయండి తమలపాకులోని. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఐదారు తమలపాకులు అయితే సరిపోతాయండి. విత్ ఇన్ వన్ వీక్లోనే వైట్ హెయిర్ అంతా కూడాను బ్లాక్ కలర్లోకి టర్న్ అవుతుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ కాడల్ని స పడేయొద్దండి, ఖచ్చితంగా కాడలతో సహా వేసుకోవాలి. హెయిర్ ఎక్కువ లాంగ్గా ఉన్నట్లయితే ఇంకాస్త ఇంకొకటో రెండో తమలపాకులను కూడా తీసుకోండి. ఐదారు లేదా ఏడెనిమిది ఎనిమిది వరకు తీసుకోండి. ఎక్కువ లాంగ్గా ఉన్నా కూడాను సరిపోతుంది. రెండు మెథడ్స్లో చూపిస్తానండి, టూ మెథడ్స్లో చూపిస్తాను ఎలా ఇది హెయిర్కి అప్లై చేసుకోవాలి అని చెప్పేసి. మెత్తని పేస్ట్ లాగా రుబ్బుకోవాలండి. చాలా త్వరగా మెదిగిపోతుంది, ఎక్కువ టైం కూడా ఏం తీసుకోదు. ఇక ఇందులో ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఓన్లీ తమలపాకును మాత్రమే మెత్తగా రుబ్బుకోవాలి. మన ఛానల్లో kitchen tips, hair care tips, beauty tips, mehndi అన్నీ కూడాను ఆల్ ఇన్ వన్ ఛానల్ అండి. వన్ బై వన్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. చాలా సింపుల్ అండి. ఇది తయారు చేసుకోవడం కూడా ఎక్కువగా మనము స్టవ్ వెలిగించాల్సిన అవసరం ఉండదు. అదేవిధంగా బయట నుంచి ఏమి కొని తేవాల్సిన అవసరం ఉండదు. ఎలాగో పూజ చేయడానికి అని చెప్పి తమలపాకులు తెచ్చుకుంటూ ఉంటాం కదండి, దాంతో మనము చక్కగా ఈ రెమెడీని అయితే తయారు చేసేసుకోవచ్చు.
రోట్లో రుబ్బడం వల్లే మనకు మంచి బెనిఫిట్ ఉంటుందండి. మిక్సీలో వేసినప్పుడు అది కరెంటుతోటి అది మెత్తగా అవుతుంది కదండి పేస్ట్ లాగా. దానికన్నాను ఈ విధంగా రోట్లో రుబ్బుకుంటేనే మనకు మంచి బెనిఫిట్ ఉంటుంది. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా రుబ్బుకోవాలండి. ఇక ఇది రెండు ప్లేట్స్లోకి సపరేట్ చేస్తున్నాను చూడండి. ఒక ప్లేట్లోకి కాస్త, మరొక ప్లేట్లోకి కాస్త. ఇక దీన్ని గట్టిగా పిండితే కాస్తంత రసం వస్తుందండి, సరిపోతుందండి. ఎక్కువ రసం ఏం అవసరం లేదు, కొద్దిగా వస్తుంది రసము. ఆ రసమే మన హెయిర్కి సరిపోతుంది. నేను టూ మెథడ్స్లో చూపిస్తున్నానండి. మీకు ఏ మెథడ్ అవైలబుల్గా ఉంటే, మీకు ఏ మెథడ్ ఇంట్రెస్ట్ అనిపిస్తే ఆ మెథడ్లో మీరు హెయిర్కి అప్లై చేసుకోండి. జుట్టు షార్ట్గా ఉన్నవారైతే ఒక ఆరు తమలపాకులు తీసుకోండి, కొద్దిగా లాంగ్గా ఉన్నవారైతే ఏడెనిమిది తమలపాకులు తీసుకోండి. ఇక కోకోనట్ ఆయిల్, ఏ కోకోనట్ ఆయిల్ అయినా పర్లేదండి, మనం తరచూ యూస్ చేస్తూ ఉంటాం కదండి మన హెయిర్కి. ఆ కోకోనట్ ఆయిల్ తీసుకొని కొద్దిగా ఒక జస్ట్ డ్రాప్స్ వేయండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఈ విధంగా అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. తమలపాకు రసం అదేవిధంగా కోకోనట్ ఆయిల్ కూడాను బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఏ ఆయిల్ అయినా పర్లేదండి కోకోనట్ ఆయిల్లో. కొంతమంది వాటికా అని డిఫరెంట్ డిఫరెంట్గా వాడుతూ ఉంటారు కదండి. ఏ ఆయిల్ అయినా సరే మనం యూస్ చేసుకోవచ్చండి, పారాచూటే వాడాలని ఏం లేదండి. ఇక ఈ రెండు ప్లేట్లోకి కొద్దిగా సపరేట్ చేశాను కదండి, దీన్ని కూడా సేమ్ ఇదే విధంగా రసం పిండుకోవాలి. ఇక ఇందుట్లోకి కొద్దిగా నువ్వుల నూనె అయితే యాడ్ చేస్తున్నానండి. జస్ట్ ఒక మూతమైన అయితే సరిపోతుంది. నువ్వుల నూనె చాలా తక్కువ కాస్టే పడుతుందండి. ఒక చిన్న బాటిల్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది పూజా సామాగ్రి అమ్మే దగ్గర. అదేవిధంగా మన స్ట్రీట్లో ఉండే చిన్న చిన్న షాప్స్లో కూడాను అవైలబుల్గా ఉంటుందండి నువ్వుల నూనె. ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. సెసేమి సీడ్ ఆయిల్ అని సెర్చ్ చేస్తే మనకు అవైలబుల్గా ఉంటుంది. ఒక two fifty M L of bottle వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఫార్టీ ఫైవ్ రూపీస్ బాటిల్ అయితే మనకు చాలా నెలల వరకు యూజ్ అవుతుందండి. ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. నువ్వుల నూనెకు ఉన్నటువంటి గొప్ప ప్రాముఖ్యత ఏంటి అని అంటే, ఏ నూనె అయినా సరే మనం హీట్ చేసినప్పుడు ప్రోటీన్స్ అనేటివి తగ్గిపోతాయి కదండి. కాకపోతే ఈ కోకోనట్ ఆయిల్, అదేవిధంగా నువ్వుల నూనె, కొబ్బరి నూనె, నువ్వుల నూనె, ఈ రెండు నూనెలు మాత్రము మనం హీట్ చేయడం వల్ల ప్రోటీన్స్ అనేటివి డెవలప్ అవుతాయండి, అభివృద్ధి చెందుతాయి, అంటే ఎక్కువ అవుతాయి అన్నమాట. సో మనం తయారు చేసుకున్నటువంటి ఈ లిక్విడ్ని మన హెయిర్కి అప్లై చేసుకోవాలి.
మొత్తం కుదుర్ల నుంచి అప్లై చేసుకోవాలండి. నాకు అక్కడక్కడ కొద్దిగా ఉందండి వైట్ హెయిర్. నేను ఆల్రెడీ వన్ వీక్ యూస్ చేసిన తర్వాత ఆ కొద్దిగా వైట్ హెయిర్ కూడా లేదు ఎక్కడ. చూస్తున్నారు కదండి, అంతా కూడాను బ్లాక్ కలర్లోకి టర్న్ అయింది. నాకు చాలా బాగా యూజ్ అయిందండి. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. వన్ వీక్ వరకు నైట్ టైం పడుకునేటప్పుడు అప్లై చేసుకోవాలి, మార్నింగ్ హెడ్ బాత్ చేసేయాలండి. అంతే అండి, చాలా సింపుల్గా మన వైట్ హెయిర్ అనేది బ్లాక్ కలర్లోకి టర్న్ అవుతుంది. అదేవిధంగా హెయిర్ ఒత్తుగా దృఢంగా కూడా పెరుగుతుంది. ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా జుట్టు కుదుర్ల దగ్గర నుంచి అంతా కూడాను బాగా అప్లై చేయాలి. వైట్ హెయిర్ అప్పుడప్పుడు స్టార్ట్ అయ్యే వారికి ఏంటంటే ఇచ్చింగ్ ఎక్కువగా ఉంటుంది కదండి, ఆ ఇచ్చింగ్ కూడా తగ్గుతుంది. ఈ విధంగా కొద్దిగా మసాజ్ చేసినట్లు అనాలండి. నైట్ పడుకునేటప్పుడు అప్లై చేయాలి, మార్నింగ్ టైము హెడ్ బాత్ చేసేయాలండి. విత్ ఇన్ వన్ వీక్లోనే మనకు మంచి రిజల్ట్ ఉంటుంది. Bye friends.